వృశ్చిక రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయి? దాదాపుగా విశ్వావసునామ సంవత్సరం అంటే అర్ధాష్టమ శని నుంచి బయటపడి మంచి ప్రయోజనాన్ని పొందుకునేటువంటి రాశి. విద్యార్థిని విద్యార్థికి లాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవడం, ప్రశాంతమైన జీవనం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, ఆనంద యోగాన్ని పొందుకోవచ్చు. 10 మందిలో గౌరవాన్ని పొందుకుంటారు. కుటుంబపరమైనటువంటి చికాకుల నుంచి బయటపడతారు. మంచి వస్తువులు కొనుగోలు చేయడం, కోర్టు తగాదాలు సమసిపోవడం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదంలో ధన ప్రాప్తి, వ్యాపార పరంగా వృద్ధి, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాలు పొందుకునే అవకాశం, గొప్ప వ్యక్తులతో పరిచయం, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారులకి క్రీడాకారులకి లాభాలు, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత పొందుకోవడం, విద్యా ఉద్యోగంలో అనుకూలత వల్ల గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని తిరిగి పొందుకోవడం, వ్యాపారపరంగా అన్ని రకాల వ్యాపారాల్లోనూ లాభాలు పొందుకునే అవకాశం, ముఖ్యమైనటువంటి సోదరులతో జరిగేటువంటి కొన్ని ఆస్తి పంపకాల విషయంలో చాలా మంచి ప్రశాంతమైనటువంటి నిర్ణయాలు, ఆస్తి లాభాలు పొందుకునే శుభతరుణంగా చెప్పవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తులు కానీ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కానీ, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కూడా చాలా మంచి అనుకూలత, ఆనంద యోగాలు ఉంటాయి. అయితే వీరికి ఇక స్నేహితుల వల్ల, అలాగే ఈ షేర్ మార్కెట్లో ఫిబ్రవరి, వచ్చే సంవత్సరం ఫిబ్రవరి, ఈ సంవత్సరంలో జూలై, అక్టోబర్ మాసాల్లో తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆ యొక్క మాసాల్లో మీరు ఎట్టి పరిస్థితుల్లో షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టకపోవడం మంచిదన్న విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా అనుకున్నది సాధించగలిగే వ్యక్తిత్వము, ధైర్యము, స్థైర్యము, ఆనందము, ఆరోగ్యము, మంచి వైవాహిక జీవనము, శుభకరమైన సంతాన యోగం, పిల్లల వల్ల గౌరవాన్ని పొందుకునే అవకాశం, పిల్లలు విదేశాలకు వెళ్ళే అవకాశం, ప్రశాంతమైన జీవనం, ఆనందకరమైన సంపద పొందుకునేటువంటి అవకాశాలు ఈ సంవత్సరం ఉన్నాయి. అయితే వీరి కొద్దిగా శనీశ్వరుడికి అనుగ్రహాన్ని, గురుగ్రహ అనుగ్రహాన్ని పొందడానికి దయచేసి మీరు దత్తాత్రేయ స్వామి చరిత్ర పారాయణం చేసుకోవడం, గురుగ్రహ శనిగ్రహ జపం చేయించుకోవడం మంచిది. ఎందుకంటే పంచమ స్థానంలో శని ఉన్నప్పటికీ బుద్ధి వికాసానికి తగ్గిస్తాడు. అలాగే అష్టమంలో గురుడు ఉన్నాడు కాబట్టి, వెళ్ళబోతున్నాడు కాబట్టి గురు ప్రభావం చేత ఆకస్మిక ధన నష్టం కూడా ఉంటుంది. కనుక కాస్త జాగ్రత్త, ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండండి. గురుగ్రహ శనిగ్రహ జపం చేయించుకోవడం మీకు చాలా మంచి పడుతుంది. ఏదేమైనా సంఘంలో పేరు ప్రఖ్యాతులు, ధన ధాన్యోగం అన్ని కూడా మంచి శుభయోగాన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా అష్టైశ్వర్య ప్రాప్తి ఉంటుందన్న విషయాన్ని గుర్తించవచ్చును. సర్వేజన సుఖినో భవంతు.